Degree college. ఇప్పుడు రెండు సైట్స్ కూడా మనం సెలెక్ట్ చేసాము. ఇప్పుడు డిగ్రీ కాలేజ్ సైట్ కూడా ఫైనలైజ్ చేసినాము. ఈ రెండు సైట్స్లో మనము టెండర్లు పిలుచుకొని వర్క్ స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ రెండింటికి సంబంధించిన ఫౌండేషన్స్ కూడా మనం తయారు చేసుకోవాలి. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పినట్టుగా డయాస్ దగ్గరనే అన్ని ఫౌండేషన్లు వేసుకోవడమా, లేకుంటే ముఖ్యమంత్రి గారు సమయం ఇచ్చి అన్ని ప్లేస్లకు తిరుగుతారా అనేది మనకు మండే నాడు తెలుస్తుంది. సరే, ఏదేమైనా కూడా మీరు ఈ రెండు ఫౌండేషన్స్కు రెడీగా ఉండాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. రెండవది 100 బెడ్ హాస్పిటల్. 100 బెడ్ హాస్పిటల్కి సంబంధించి కూడా మనకు క్లియర్గా ఉంది. సైట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. టెండర్ పిలిచారు. ఇవాళ రేపు అగ్రిమెంట్ కూడా అవుతుంది. దానికి సంబంధించిన డిజైన్స్ అప్రూవల్స్ అన్ని కూడా తీసుకొని వెంటనే ఫౌండేషన్ చేసిన తర్వాత పని ప్రారంభించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఫౌండేషన్కి సంబంధించి కూడా మీ ఏర్పాట్లు మీరు చేసుకోవాలి. కలెక్టర్ గారు చెప్తారు, వారికి detailed information either on Monday or Tuesday వస్తుంది సీఎంఓ నుంచి. అది వచ్చిన తర్వాత వారు మీ అందరికీ ఇంటిమేట్ చేస్తారు. డయాస్ దగ్గరనే ఉంటుందా లేకుంటే రెస్పెక్టివ్ సైట్స్లో ఉంటుందా అనేది వారు చెప్తారు. దాన్ని బట్టి మీరు ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. అదే కాకుండా మీరు ప్రోటోకాల్కి సంబంధించిన ఆ లిస్ట్ కూడా మీరు కలెక్టర్ గారి దగ్గర నుంచి అప్రూవల్ తీసుకోవాలి. ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు పేర్లు పెట్టొద్దండి. కలెక్టర్ గారి అప్రూవ్ చేసిన ప్రోటోకాల్ ప్రకారమే మీరు పేర్లు స్టోన్స్ మీద పెట్టాలి. ఎవరే పడితే వాళ్ళే పెట్టొద్దు. అదొకటి మీరు జాగ్రత్తగా తీసుకోవాలని కోరుతున్నాను. తర్వాత మూడవది వచ్చి మన Integrated Revenue Division Office Complex. ఇక్కడ మన ఎస్ఈ ఆర్అండ్బి గారు ఉంటున్నారు. అది కూడా టెండర్ పిలిచారు. మరి అగ్రిమెంట్ కన్క్లూడ్ కానట్టున్నది, ఇంకా సిఓటీలో ఉంది. అది కూడా కొంచెం ఈ సీఎం గారి ప్రోగ్రామ్ ఉందని చెప్పి రేపు మీరు మండే అయినా ట్యూస్డే అయినా క్లియరెన్స్ తీసుకుంటే బాగుంటుంది. అది క్లియరెన్స్ తీసుకొని ఆ డిజైన్స్ కూడా అప్రూవ్ చేసుకోండి. ఇక్కడ నేను తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఈ రెండు వాటర్ ట్యాంక్స్ ఉంటాయి యాజ్ it ఈస్గా, కానీ వెనుక ఒక పాత వాటర్ ట్యాంక్ ఉంది, దాన్ని డిస్మాంటిల్ చేయాలి. చేస్తే మనకి ఏమైందంటే ఈ ఏసీపీ ఆఫీసు మధ్యన, వాటర్ ట్యాంక్స్ మధ్యన పొడుగ్గా మనకి ఇంకొక హాఫ్ ఎకర్ పైన ల్యాండ్ వెళ్తుంది. దాన్ని కూడా లెవెల్ చేసుకుంటే మనకు రేపు అది పార్కింగ్ అయినా పనికి వస్తుంది, లేకుంటే గ్రీనరీ డెవలప్ చేసుకోవడానికి పనికి వస్తుంది. బట్ ఎంటైర్ ఏరియాను కూడా మనము ఎంత ఉంది అనేది కరెక్ట్గా మెజర్మెంట్స్తో సహా మీరు తీసి పెడితే బాగుంటుంది. ఆ సైట్ కోఆర్డినేట్స్ ఎట్లా ఉంది కూడా చూసుకుంటే బాగుంటుంది. నేను ఈ సందర్భంగా కమిషనర్ గారిని కోరేది ఏంటంటే, మనకు మెయిన్ రోడ్డు మీద గాంధీ స్టాచ్యూ నుంచి నేరుగా ఈ మండల ఆఫీస్కు రోడ్డు ఉంది. ఆ రోడ్డును స్ట్రైటన్ చేస్తూ ఆ రోడ్డు నుంచి వచ్చే వాళ్ళు ఆ మండల కాంప్లెక్స్, ఆ రెవెన్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళే విధంగా అది కొంచెం ఏమన్నా మనం డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అది ఇట్లా టర్న్ అయ్యి మళ్ళీ ఇట్లా టర్న్ అయిపోతున్నది. అట్లా కాకుండా ఏమైనా మనం చేయడానికి అటు నుంచి వస్తే నార్త్ ఎంట్రన్స్ అవుతుంది. ఎస్సీ గారు, మనం ఈస్ట్ ఫేసింగ్ పెట్టాము, ఎంట్రన్స్ నార్త్ పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఏమైందంటే మనం ఆ రోడ్ను మనం దాన్ని ఈజీగా 60 ఫీట్ రోడ్ చేయొచ్చు. అది మంచి వైడన్గా ఉంది బ్రహ్మాండంగా. ఆ రోడ్ను మనం డెవలప్ చేసుకుంటే ఫ్యూచర్లో ఇక ఇదే మనకు పెద్ద ఇంపార్టెంట్, అక్కడి నుంచి ఇక్కడికి ఇదే పెద్ద ఇంపార్టెంట్ ప్లేస్ అయిపోతుంది మనకు. కాబట్టి దాన్ని స్ట్రైటన్ చేయడానికి ప్రయత్నం చేయండి. నార్త్ ఎంట్రన్స్ పెట్టండి. నార్త్ ఎంట్రన్స్ పెడితే ఆ రోడ్ మనకు పనికి వస్తుంది. ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఈస్ట్ ఎంట్రన్స్తో పాటు నార్త్ ఎంట్రన్స్ కూడా ఉంటే రెండు కూడా మనకు ఉపయోగపడుతుంది. అదొకటి మీరు ఫైనల్ అప్రూవల్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. తర్వాత ఇది నాలుగవది ఇరిగేషన్కి సంబంధించి మనము ఆర్ఎస్ ఘన్పూర్ టు మన నవాబ్పేట రిజర్వాయర్కు కెనాల్ లైనింగ్ కొరకు మనకు నిధులు వచ్చాయి. టెండర్ అయింది, అగ్రిమెంట్ కూడా అయింది. అది కూడా ఫౌండేషన్కు మీరు ప్లాన్ చేసుకోండి. తర్వాత మేజర్గా ఎలక్ట్రిసిటీ వల్ల ఎక్కువ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ ఎన్పిడిసిఎల్ వాళ్ళవి ఒకటి రాయగూడెంలో సబ్స్టేషన్ ఇనాగ్రేషన్ ఉన్నది. 4 సబ్స్టేషన్స్ ఫౌండేషన్స్ ఉన్నాయి. 4 అంటే ఇక్కడ మనకు సాగరం ఒకటి, కొండాపూర్ ఒకటి, పుచ్చపల్లి ఒకటి, ఫతేషాపూర్ ఒకటి. 4 సబ్స్టేషన్ ఫౌండేషన్స్ ఉన్నాయి. ప్లస్ మీ డిఈ ఆఫీస్ కూడా ఫౌండేషన్ ఉన్నది. అంటే మీ 6 ఫౌండేషన్. ఎందుకంటే మనం ఫౌండేషన్ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని సబ్స్టేషన్ దగ్గర తీసుకుపోతాం దాన్ని. కాబట్టి దేనికి దానికే ఫౌండేషన్, 6 ఫౌండేషన్ ఉంటాయి. 6 ఫౌండేషన్లో కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి. అది ఎన్పిడిసిఎల్ పరంగా మీరు వర్కౌట్ చేయండి. తర్వాత జనవరి 26న రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 4 పథకాల గ్రౌండింగ్ ఏదైతే ఉందో మండలానికి ఒక గ్రామం చొప్పున చేశాం మనము. 7 మండలాల్లో 7 గ్రామాలను ఐడెంటిఫై చేశాం. లింగాల గణపూర్లో కొత్తపల్లి, రఘునాథ్పల్లిలో కన్యాపల్లి, చిల్పూర్లో గార్లగడ్డ తండ, స్టేషన్ ఘనపూర్లో తానేదార్పల్లి, జఫర్గఢ్లో ఏబీ తండ, ధర్మసాగర్లో క్యాతంపల్లి, వేలేరులో వచ్చి శాలపల్లి.
ఎవరిది సత్యం ఇది? ఇది ఒక్కరిదేనా?
అదే.
కలెక్టర్ గారు అనేది ఏంటంటే మనం మొబిలైజ్ చేస్తే ట్రాఫిక్ జామ్ అంటే ఫ్లైఓవర్ మీకు తిరగాలి సార్. ఇప్పుడు ఈ అండర్ పాస్ నుంచి వచ్చినాం.
సత్యమన్న, కొంచెం అటు ఉండు, అటు సైడ్ ఉండు సార్.
ఇక్కడ హెలిప్యాడ్ గానే చేసాం.
వాళ్ళకి పార్కింగ్, ఇటు నుంచి వచ్చే వాళ్ళకి.
గణేష్, నువ్వు ఫ్రేమ్లో
వాళ్ళ ఆలోచన వేరు, వాళ్ళకి చదువు రావాలి. ఇదంతా ఒక్కరిదేనా?
సత్యమన్న, కొంచెం అటు ఉండు, అటు సైడ్ ఉండు సార్.
ఇక్కడ హెలిప్యాడ్ గానే చేసాం.
వాళ్ళకి పార్కింగ్, ఇటు నుంచి వచ్చే వాళ్ళకి.
రెండు మండలాలలో.
మన ఎస్సీ గారు సార్, ఈ సైట్ టోటల్గా మీరు ఇస్తున్నారా? అది లెన్స్ అవన్నీ వెనకది కూడా 40 ఫీట్. మనం శాఖల వారిగా ఒకసారి మాట్లాడుకుంటే ప్రధానంగా మన
నుంచి చేయాల్సి ఉంటుంది సార్. ఇందులో కూడా నేను ఎండి టీఎస్ఐడబ్ల్యూడి సార్ తమ మీటింగ్ తర్వాత కూడా మాట్లాడడం జరిగింది. సో ఇది of site and also the foundation works చూసుకుంటే ఇట్లా జరిగింది సార్. First foundation నుంచి.